ప్రపంచవ్యాప్తంగా జపాన్ దేశ వస్తువులకి ఎంత గిరాకీ ఉందో ఎవ్వరికీ చెప్పక్కర్లేదు. జపాన్ వస్తువులు తమ దేశంలో ప్రవేశిస్తాయేమో అని అమెరికా, ఐరోపా దేశాలు ఇప్పటికీ భయపడుతూనే ఉన్నాయి. ఆటోమొబైల్ రంగంలో ముందంజలో ఉన్న హాండా కంపెనీ ఎలా ప్రారంభమైందో ఒక్కసారి చూసి దాన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలో తెలుసుకుందాం. హాండా అనే జపాన్ దేశస్థుడు హోండా కంపెనీకి మూలకారకుడు. హోండా చాలా నిరాడంబరుడు. కార్లు బాగా నడిచేందుకు కొత్త రకం పిస్టన్ని రూపొందించాలని ప్రయత్నించాడు. తన ప్రయత్నం విజయవంతం అయితే అది ఆటోమొబైల్ రంగంలో విప్లవాత్మకమైన మార్పు తీసుకురాగలదని అతడు బలంగా నమ్మాడు. తను రూపొందించిన పిస్టన్ వివరాలు టొయోటా కంపెనీ వారికి పంపించాడు. కానీ వివరాలు తెలుసుకోకుండానే ఆ కంపెనీ ఇంజనీర్లు అతని ప్రతిపాదనని తోసిపుచ్చారు. అలా అని హాండా నిరాశపడలేదు. టొయోటా కంపెనీ ఇంజనీర్లను కలవడానికి పదే పదే ప్రయత్నించాడు. చివరికి అతని ప్రయత్నం ఫలించింది. కానీ వాళ్ళు అతని కృషిని అభినందించడానికి బదులు హేళన చేశారు. అయినా సరే నిరుత్సాహపడలేదు. వివరాలన్నీ విపులీకరించి ఒప్పించగలిగాడు. చివరికి టొయోటా కంపెనీకి పిస్టన్ తయారు చేసి ఇచ్చేందుకు ఆర్డర్ సంపాదించాడు. తన దగ్గరున్న ఆస్తిని అమ్మి పిస్టన్లు తయారు చేసే ఫ్యాక్టరీని పెట్టాడు. అంతలో అకస్మాత్తుగా జపాన్లో భూకంపం వచ్చి ఆ ఫ్యాక్టరీ కాస్త నేలమట్టం అయింది. అయినా సరే తన సామర్థ్యం మీద తనకి అపార నమ్మకం పెంచుకుని మళ్లీ కొత్తగా ఫ్యాక్టరీ నిర్మాణాన్ని మొదలుపెట్టాడు. ఫ్యాక్టరీ నిర్మాణం పూర్తి అయ్యి ఉత్పత్తి ప్రారంభించే వారం రోజుల ముందు రెండవ ప్రపంచ యుద్ధం వచ్చి జపాన్ మీద బాంబుల వర్షం కురిపించింది. జపాన్ దేశంతో పాటు హాండా కంపెనీ కూడా సమూలంగా ధ్వంసం అయిపోయాయి. ఈ సంఘటనతో తన ఫ్యాక్టరీని, ఆస్తిని, స్నేహితుల్ని, కుటుంబ సభ్యుల్ని అందర్నీ పోగొట్టుకున్నాడు హోండా. హోండాకి మాత్రం ఆత్మవిశ్వాసం చెక్కు చెదర్లేదు. తన ప్రయత్నాలు కొనసాగించి మూడోసారి ఫ్యాక్టరీని నిర్మించాడు. ఈవేళ కార్ల తయారీలో టొయోటా కంపెనీ కంటే హాండా కంపెనీ ముందంజలో ఉంది. పట్టుదలకు మారుపేరే కాకుండా హాండా అనే పేరుకే వన్నె తెచ్చాడు హోండా. చిన్న చిన్న పరాజయాలకి మనం కృంగిపోతూ ఉంటాం. సమస్యలు వరుసగా వస్తే నిరాశకి గురవుతూ ఉంటాం. విజయవంతులెప్పుడూ సమస్యలో ఒక భాగంగానే ఉంటారు తప్ప సమస్యా బాధితులు మాత్రం కారు. మరికొందరి గురించి చూద్దాం. ఐన్స్టీన్ మొద్దబ్బాయిని ముద్రవేసి అతన్ని స్కూల్లోంచి పంపించేశారు. దానితో అతను నిరాశ చెంది చదువు మానేసి ఉంటే అంతటి శాస్త్రవేత్త గురించి ప్రపంచానికి తెలిసేది కాదేమో. నార్మా జీన్ బేకర్ అనే ఈ అమ్మాయి మోడలింగ్ వృత్తిని చేపట్టాలనుకుంది. మోడలింగ్ కంపెనీ ఆమెను తిరస్కరించింది. మోడలింగ్కి బదులుగా ఒక గుమాస్తా ఉద్యోగం ఇచ్చింది. అంతటితో ఆమె కలలకి సమాధి కట్టేసి ఉంటే మార్లిన్ మన్రో అనే అందాల చలనచిత్ర నటి ప్రపంచ వ్యాప్తంగా ఎందరికో స్వప్న సుందరి అయ్యి ఉండేది కాదు. సహజంగా సృజనాత్మకత లేని కారణంగా ఒక వార్తాపత్రిక యజమాని ఒక చిత్రకారుణ్ణి ఉద్యోగంలోంచి తీసేశాడు. కానీ ఆ చిత్రకారుడు తన సృజనాత్మక శక్తితో మిక్కీ మౌస్ అనే బొమ్మకు ప్రాణం పోసి వరల్డ్ డిస్నీ అనే కార్టూన్ మహా సామ్రాజ్యానికి సృష్టికర్త అయ్యాడు. మనం తప్పక విజయం సాధిస్తాము అన్న తపన మనలో ఎప్పుడూ రగులుతూనే ఉండాలి. దానిని మనం నీరు కార్చుకోకూడదు. విజయ శిఖరాలు చేరుకోవాలంటే ఎన్నో అవరోధాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మధ్యలో నిరాశ చెంది ప్రయత్నాన్ని విరమించుకుంటే విజయాన్ని ఆస్వాదించలేం. సంతోషం ఎక్కడ?
అతనికి ఎంతో సంపదుంది, కానీ సంతోషం మాత్రం లేదు. సంతోషాన్ని అన్వేషిస్తూ ఎన్నో దేశాలు తిరిగాడు, కానీ దొరకలేదు. మధువు, మగువ, మత్తు పదార్థాలు ఇలా ఎన్నింటి వెంటో పడ్డాడు. అయినా కానీ అతను కోరుకున్న సంతోషం దొరకనే లేదు. సన్యాసంలోకి దిగితే సంతోషం కలుగుతుందని ఎవరో చెబితే ఆ ప్రయత్నం కూడా చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. తన దగ్గరున్న బంగారం, వజ్ర వైఢూర్యాలు, విలువైన ఆభరణాలు ఒక మూటకట్టి ఒక యోగి దగ్గరికెళ్ళి ఆయన పాదాల దగ్గర పెట్టాడు. స్వామి, చూడండి, నా దగ్గరున్న సంపాదనంతా మీ పాదాల దగ్గర సమర్పించుకుంటున్నాను. ఇక నాకు వీటి అవసరం లేదు. నేను కోరుకునేది మనశ్శాంతి, మానసిక సంతోషాన్ని మాత్రమే అంటూ ఆ యోగిని వేడుకున్నాడు. ఆ యోగి అతని మాటలు పట్టించుకోలేదు. అతను తెచ్చిన మూటని విప్పి చూశాడు. కళ్ళు జిఘేలుమన్నాయి. బంగారు నగలు, వజ్ర వైఢూర్యాలు ఉన్న ఆ మూటని కాస్త నెత్తిని పెట్టుకుని ఒకటే పరుగు తీశాడు. ఆ ధనవంతుడికి ఒకటే ఆశ్చర్యం. అయ్యో, వెళ్ళి ఒక దొంగ స్వామికా నా సంపాదనంతా ధారపోసి మోసపోయాననే దుఃఖం కోపంగా మారి ఆ యోగిని తరుముకుంటూ వెళ్లసాగాడు. కాని అతని వేగంతో సమంగా ధనవంతుడు పరిగెత్తలేకపోయాడు. సందుగొందులు కూడా పరిగెత్తిన యోగి చివరకు అతను బయలుదేరిన అదే మర్రి చెట్టు కిందకి చేరాడు. రొప్పుతూ రొప్పుతూ తనని తరుముకుంటూ వచ్చిన ఆ ధనవంతుణ్ణి చూసిన యోగి, భయపడిపోయావా? ఇదిగో నీ నగలు, ఆభరణాలు, వజ్ర వైడూర్యాలు, నువ్వే ఉంచుకో అని ఆ మూటని అతనికి తిరిగి ఇచ్చేశాడు. చేయి జారిపోయిందనుకున్న తన సంపాదనంతా దొరికినందుకు ఆ ధనవంతుడు తెగ సంబరపడిపోయాడు. అప్పుడు ఆ యోగి సంపన్నుడితో ఇలా అన్నాడు, నా దగ్గరికి రావడానికి ముందు కూడా ఈ సంపాదనంతా నీ దగ్గరే ఉంది. అయినా అప్పుడు నీకు సంతోషాన్ని ఇవ్వలేదు. కానీ ఇప్పుడు నీ దగ్గరున్నవి అవే ఆభరణాలు, అయినా నీ మనస్సుకి ఎంతో సంతోషంగా ఉంది, అవునా అన్నాడు. ఈ కథ వల్ల మనం గ్రహించే నిజం ఏంటంటే, సంతోషం అనేది ఎక్కడో లేదు, మన మనస్సులోనే ఉంది. తన సంపాదనంతా మూటకట్టుకుని సంతోషాన్ని వెతుక్కుంటూ ఎక్కడెక్కడికో తిరిగిన ధనవంతుడు మాదిరిగా మనలో చాలామంది అసలు సత్యాన్ని గ్రహించకుండా మనశ్శాంతి కోసం ఇతరుల మీద ఆధారపడుతూ ఉంటారు. ఇది లేకపోతే నేను సంతోషంగా ఉండలేను అని మనలో చాలామంది గిరిగీసుకుని బతికేస్తూ ఉంటారు. ఇదే మనలోని లోపం. ఇంకొంతమంది ఉంటారు, వీళ్ళకి సంతోషం అనేది సంతలో దొరికే పదార్థం లాంటిది అనే భావన. నిజంగా సిగరెట్లు, మద్యపానం ఇలాంటివే వాళ్ళకి సంతోషకారకాలు. ఒక సంపన్నుడింట్లో ఒక కుక్కను పెంచుతూ ఉన్నాడు. వేళకు తప్పకుండా మంచి తిండి కూడా పెడుతూ ఉన్నాడు. అయినా దానికి తృప్తి లేదు. ఆ ఇంటి నుంచి బయటపడి రోడ్డెక్కింది ఆ కుక్క. చెత్తా చెదారం తిని త్వరలోనే శుష్కించిపోయింది. ఆఖరికి వీధి కుక్కలతో పోరాడే శక్తిని కూడా కోల్పోయింది. ఆఖరికి ఎంగిలాకులు కూడా దక్కలేదు. చివరికి ఎండిపోయిన పాత ఎముక ముక్క ఒకటి దొరికింది ఆ కుక్కకి. సారమంతా పోయి పెంకు తునకలాంటిది ఆ ముక్క. కాని అది గ్రహించలేని ఆ తెలివిమాలిన కుక్క గట్టిగా పళ్లతో ఎముకని కొరకసాగింది. అలా కొరకడం వల్ల ఆ కుక్క చిగుళ్ల నుంచి రక్తం కారడం ప్రారంభించింది. ఆ రక్తం ఎముకల్లోంచి వస్తోందనే భావించి మరింత ఆవేశంగా ఎముకని కొరకడం మొదలుపెట్టింది ఆ కుక్క. అప్పుడు అటుగా వెళుతున్న ఒక బాటసారి ఓ బుద్ధి లేని శునకమా, అది ఎండిపోయిన ఎముక ముక్క. నువ్వు రుచిగా ఉందనుకుని నాకుతున్న రక్తం నీ నోరు చీలి కారుతున్నది, ఎముకలోది కాదు అని వివరించాడు. అప్పుడు ఆ కుక్క బాటసారిని చూసి హేళనగా నవ్వి, ఇంతకాలం దాకా నాకు నెత్తురి రుచి ఎలా ఉంటుందో తెలీదు. ఎముక ముక్కని కొరికిన తర్వాతే ఆ రుచి తెలిసింది. అందుచేత ఆ రక్తం ఎముకలోంచే వస్తోంది. నువ్వు నన్ను మభ్యపెట్టలేవు అని మరింత ఆబగా ఎముకని కొరకసాగింది. తమని తాము వంచించుకుంటూ భ్రమలకి లోనై ఎండమాములు వంటి సుఖాలను వెతుక్కుంటూ పరిగెడుతూ ఉంటారు మనలో చాలామంది. మీరే ఆలోచించండి, ఎండిపోయిన ఎముక ముక్క కొరకడంలో ఆ కుక్క పొందిన ఆనందానికి, సిగరెట్లు, మద్యపానం, మత్తు పదార్థాలు సేవించి తమను తాము నాశనం చేసుకుంటూ కొందరు పొందుతున్న ఆనందానికి ఏమైనా తేడా ఉందా? చివరిగా ఒక్క మాట, సంతోషం అనేది తాళం కప్పలాంటిది, జ్ఞానం తాళం చెవిలాంటిది. తాళం చెవిని ఒకవైపుకు తిప్పితే సంతోషం అనే తలుపులు తెరుచుకుంటాయి, మరోవైపుకు తిప్పితే సంతోషం అనే తలుపులు మూసుకుపోతాయి. ఈ విషయాన్ని ఒక్కసారి ఆలోచించండి.